Hi hello guys, welcome back to our channel. ఈరోజు అయితే మేము మహాశివరాత్రి కదా, ఇరుపాకకు వచ్చాము. అక్కడ ఏటిలో స్నానం చేసాము. ఆ ఏటి ఇప్పుడు చూపించడానికి లేదు, ఎందుకంటే గుడి లోపలికి వచ్చేసాము. సో వీడియోలోకి వెళ్దాం గాయస్, చూపిస్తాను. ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు, కొట్టేశారు మా వాళ్ళు. సో మేము ఇప్పుడు రౌండ్ తిరుగుతున్నాము. లోపల పూజారి గారు పూజ చేస్తున్నారు. వీడియోస్ తీయచ్చో లేదో తెలీదు. సో నేను అక్కడ కనుక్కున్నప్పుడు వీడియో తీయాలో లేదో చూస్తాను.
ఏ టైం ఎంత?
ఈ ట్రీ మాత్రం నాకు బాగా నచ్చింది.
మనుషులు చెప్పు, చెప్పు.
ఈ ఇర్రిపాక అనేది మా నాన్నమ్మ వాళ్ళ ఊరి దగ్గరే ఉంటుంది. చూడండి, లైన్ బొట్టు పెట్టుకోవడానికి లైన్ పెట్టారు ఇక్కడ. ఇప్పుడు ఒక రౌండ్ వేసేస్తాము. దండం పెట్టేసుకున్నాను స్తంభాన్ని. అది ఉంటుంది కదా, దాని పేరు నాకు తెలీదు. సో ఇప్పుడు తీయకూడదంట గాయస్, తర్వాత చూస్తాం. సో పూజ కూడా అయిపోయింది గాయస్, వెళ్తున్నాం. అక్కడైతే బొట్లు పెడుతున్నారు అనమాట. అక్కడ నిలబడాలి క్యూలో. శివుడి బొట్టు అయితే పెడుతున్నారు అనమాట. ఇదిగోండి, అక్కడ లైన్ పెడుతున్నారు శివుడి బొట్టు కోసం. రెడీ, హాయ్ చెప్పు.
హాయ్.
మమ్మీ.
రామా, పర్లేదు, ఈ పైన వెళ్తున్నాను.
అలా అనకూడదు, వద్దు, మీరు ఎట్టించుకో పిల్లలు, మీరు సరదా. జానవి, ఏ జానవి ఈవిడ?
వెళ్తున్నాం అన్నమాట బొట్లు పెట్టించుకోవడానికి. ఇదిగోండి, ఇలా వాళ్ళు పెట్టుకున్నారు కదా, అలా పెడతారు బొట్లు. మా అమ్మ నేను ఇక్కడ. ఇదిగోండి, వాళ్ళు పెట్టుకున్నారు కదా, అలా పెడుతున్నారు బొట్లు అక్కడే. సో పెట్టుకోవడానికి వెళ్తున్నాం. క్యూ కట్టారు, ఇదిగోండి ఇక్కడ నుంచి క్యూ కట్టారు.
ఆ స్తంభము పెద్దది. ఇదిగోండి. ఇది గుడి లోపలికి వెళ్ళాలి. లోపల వీడియో చేయనివ్వట్లేదు, తిడుతున్నా. లోపల వీడియో చేయనివ్వలేదు అంటే దేవుడిని వీడియోలో చూపించకూడదంట.
పడతాను కనిపిస్తుంది.
అందుకు
చూపించు దేవుడిని, దేవుడిని చూపించు, పర్వాలేదు.
నేను చేయలేదా. దేవుని చూపించుకో లోపల చూపించాను చాలా.
చూపించవా?
బయట చూపించాను, ఇక్కడ లోపల చూపించలేదు.
ఏ
వీడియో తీస్తే తిడుతున్నారు.
ఏ Hasini
అదిగోండి పైన, ఇదిగోండి దేవుడిది ఉంది. ఈ పైన కూడా చూడండి. అదిగోండి క్లారిటీ బాగా రావట్లేదు అనమాట ఇక్కడ.
వస్తుంది వస్తుంది, అలా కనిపిస్తుంది, నీకు కనిపించదు అంతే.
ఆ దేవుడు బ్రహ్మదేవుడు, అగా బ్రహ్మదేవుడు చూసావా?
తీసాను, తీసానన్నమ్మ. బ్రహ్మ తీసాను, తీసాను, జూమ్ చేశాను,
ఆవు వీలు
తీసాను మొత్తం తీసాను.
చాలు.
ఒకటి పెట్టించుకోవచ్చు. ఇదిగోండి ఈ ట్రీ కూడా సూపర్ ఉంది. బయట పార్కింగ్ చేస్తున్నారు చూడండి, ఇక్కడ బయట పార్కింగ్ చేస్తున్నారు. వెళ్ళిపోతున్నాం మనం. సరస్వతి దేవి ఇదిగోండి.
సరిపోతే లోనడేస్తున్నారమ్మా.
ఇదిగోండి మా చెల్లికి పెట్టారు. ఇదిగోండి గాయస్, నాకు కూడా పెట్టారు బొట్టు. ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఎలా ఉందో నేను చూసుకుంటాను.
నీకు కనిపించట్లేదు, నార్మల్లీ కట్ చేయకు.
ఇప్పుడు నేను ఎలా చూసుకున్నాను?
సో వెళ్తున్నాం గాయస్.
ఇలా చూపించు.
ఇదిగోండి
పెట్టుకోవాలి.
మళ్ళీ గుళ్ళోకి వెళ్ళాలి గాయస్. వీడియో అయితే ఆపుతున్నాను. ఇదిగోండి గాయస్, ఇక్కడ దేవుడు ఉన్నారు. బయటకైతే వెళ్ళిపోతున్నాం. రండి. ఇది ఆల్రెడీ ఇందాక వెళ్ళాము. ఇది ఈ ఊరు ఎక్కడంటే గాయస్, ఈ గుడి ఎక్కడ ఉందంటే ఎర్రవరం దగ్గర ఎరక. సో ఈ గుడి అయితే మాత్రం అందరూ విజిట్ చేయాలి. ఇదిగోండి గంట కొట్టేసి వచ్చాము. గంట కొట్టేసాను. ఎలుక వినాయకుడు స్వామి, వినాయక స్వామి. కొడతావా? గెంతు.
ఇంకా ఇది తీయండి చాలు.
ఇదిగోండి janu నానా తిప్పలు పడుతుంది.
ఎవరో ఒకరు తింటారండి ఇవన్నీ.
మా దగ్గర నానా కష్టాలు పడింది గంట కొట్టడానికి. కళ్ళకద్దు.
ఎందుకు?
మేత జానుగుదల తీస్తుంది. ఒక్కోటి తీసుకొని పోతున్నారు అందరూ.
నువ్వు వెళ్దాం.
దాన్ని పెట్టుకో.
ఆల్రెడీ వెళ్ళాం గాయస్ దీనికి మనం. అదిగోండి అయ్యప్ప స్వామి. అదిగోండి. ఇదిగోండి కుమారస్వామి. దీంట్లో కూడా కుమారస్వామి, ఇతను కూడా కుమారస్వామి.
డబ్బున్నాయా? కావాలా? ఎవరికి ఇస్తావు? కుమారస్వామికి ఇస్తావా?
కుమారస్వామి.
ఇస్తాను.
ఇదిగోండి నెమలి వాహనం.
ఇస్తాను తల్లి.
రెండు ఒకేసారి.
ఓహో,
కుమారస్వామి వాహనం నెమలి కదా.
నీకు ఎంత కావాలా? 2 రూపాయలు,
సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
5 రూపాయలు, ఎంత కావాలి అంతే. దా.
5 రూపీస్ వేస్తా.
పడేరా, పడితే పర్లేదు.
5 రూపీస్.
నాకు ఇవ్వని, నేను కూడా పడేస్తా. ఎక్కడ పడేయాలి డాడీ?
అలా చేసే లోనికి వేసి.
ఏం చెప్పమ్మా?
ఓకే.
రండి, పదండి.
కరెక్ట్గా వెళ్ళి దాని మీద పడింది.
పదండి పదండి.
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 బయటికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్ళాలి మనం ఇప్పుడు? తాతయ్య రా. ఇదిగోండి మా తాతయ్య మా నాన్నమ్మ వస్తున్నారు.
ఒకసారి అలా
నాన్న స్వామి. అదిగోండి ట్రీస్ చాలా బాగున్నాయి. బయట వర్క్ చేస్తున్నట్టు అది.
రే నవగ్రహాలు. దా.
నవగ్రహాలు.
రండి రండి.
అదిగోండి గాయస్.
వద్దంట్లే.
ఇలా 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 వచ్చండి, ఇలా వచ్చండి.
ఇదిగోండి గాయస్ నవగ్రహాలు.
బయట ఏదో ఉంది బాగుంది.
ఇంకా ఉన్నారండి గుళ్ళు, ఇంకా చాలా ఉన్నాయి.
నీ కొంతసేపు ఆగు, మరి తీసేటప్పుడు పెడిది కానీ లెంత్ ఎక్కువ అయిపోతుంది.
వీడియో పాస్ చేయమా?
లెంత్ ఎక్కువ అవుతుంది గాయస్. మేము మళ్ళీ ఇంకో గుడికి వెళ్ళక తీస్తాము బయట.
ఇంకా ఎన్ని గుళ్ళు రండి.
అక్కడ ఇవి బాగున్నాయి గాయస్, చూడండి గాయస్.
సో అక్కడికి వెళ్తున్నాం మళ్ళీ. సో మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. సో మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాం గైస్. పంతులు గారు,
దా దా రండి.
సారీ గైస్, చూపించలేదు పంతులు గారు.
ఇలా వేసుకో మధ్యలో.
ఇదిగోండి, ఇవి ఇలా తీసుకొని బుర్ర మీద జల్లుకోవాలంట.
వివరంగా.
ఇది ఇలా వాటర్ తీసుకొని బుర్ర మీద జల్లుకోవాలి.
అవును.
ఇదిగోండి ఉన్న శివలింగాన్ని ఇలాగ చేయాలన్నమాట. ఇదిగోండి అభిషేకం. ఫోన్ మీద వాటర్ పడిపోతున్నాయి.
అక్కడ కూడా వాటర్.
ఇందా వీడియో ఏం చేస్తావు?
సో వెళ్తున్నాం గైస్, అన్నీ చూపించేస్తాను మీకు.
అయిపోయింది బాబు షవర్.
అదిగోండి అక్కడ ఉంది మళ్ళీ. మమ్మీ దాన్ని ఏమంటారు?
చేరు.
ఏరు. అదిగోండి అక్కడ ఉంది. అలా ప్రాజెక్ట్ దగ్గర నుంచి వస్తుంది ఏరు.
Hasini పువ్వు
అక్కడైతే వర్క్ చేస్తున్నారు. షవర్స్ రావట్లేదు అనమాట ఇక్కడ.
సరే, మనం ఈ రెండు వదిలేం.
మళ్ళీ వెనక్కి వెళ్తున్నాం.
జానమ్మ, ఏ అలా చూపించాను.
అదిగోండి ఏరు మొత్తం ఇలా ఉంది. అదిగోండి ఇంకా ఉన్నారు అక్కడ జనాలు.
ఎలా దిగండి. ఎందుకంటే లేదండి.
సో ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి.
అది
ఆనందం వచ్చింది బాబు.
అది నేను చెప్పాలా?
చెవిలో చెప్పు.
చలో చెప్పాలా?
ఏ జానమ్మ, ఏ janu.
ఇంకా శివుడు
నంది చెవిలో ఉన్న కోరికలు చెప్పాలంట.
పత్తల్లి.
అదిగోండి ఏరు, కొబ్బరి చెట్లతో భలే ఉంది. మొత్తం ఏరే. అదిగోండి.
నెక్స్ట్ చెప్తాడు, నెక్స్ట్ టైం చెప్తాడు, అప్పుడు చెప్పమ్మా.
ఆ?
కానీ చెప్పమ్మా.
ఆ దార బాగా.
చెప్పు కదా, అసలు కూడా చెప్తున్నాను.
Bluetooth mode. Paired.